హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kamareddy vlogger Bharat Kumar. ఇప్పుడు వచ్చేసి మనం కోరుట్లకి అయితే వచ్చేసాం అన్నమాట. Vinith Kala Arts అన్నమాట. షెడ్ పేరు వచ్చేసి నా వెనకాల అయితే కనిపిస్తున్న మొత్తం ముంబై మోడల్ గణేష్లు అయితే మొత్తం కలరింగ్ అయితే అవుతుంది అన్నమాట. ఇప్పుడు గణేష్లు అయితే చూపిస్తాను. గణేష్ చూసే ముందు వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి.
ఈ షెడ్ లో వచ్చేసి మొత్తం ముంబై మోడల్ గణేష్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం కలరింగ్ అయితే అవుతుంది అన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి Sarkar Ganesh అన్నమాట. మనకి కలరింగ్ అయితే టోటల్ అయితే అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న వర్క్ అయితే పెండింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి ఫేస్ కట్ ఎంత బాగుందో. మన కలరింగ్ కూడా అయితే నీట్ గా అయితే వేసారన్నమాట. మనకు ముంబైలో చాలా ట్రెండ్ అయిన గణేష్ అది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మొత్తం వినాయకుడు చూడండి స్మైలీస్ ఫేస్ తోనైతే ఉన్నాడు అన్నమాట. ఇక్కడ త్రిశూల్ పట్టుకొని అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం మెట్లు దిగి కిందికి వస్తున్నట్టు అయితే ఉంటాడు. సైడ్ కి వచ్చి చూడండి రెండు సింహాలు అయితే వచ్చినాయి కదా. సైడ్ లో సైడ్ లోకి వచ్చేసి సింహాలతో అయితే కిందికి దిగుతున్నట్టు అయితే ఉంటాడు వినాయకుడు అయితే చూడండి. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు ఎయిటీన్ ఫీట్స్ వరకు అయితే ఉంటది. ఈ Sarkar Ganesh హైట్ వచ్చేసి కూడా మనకు సెవెంటీన్ ఫీట్స్ వరకు అయితే ఉంటది. ఇక్కడ చూసుకుంటే చూడండి ఇంకో మోడల్ గణేష్ మనకు కలరింగ్ అయితే వేస్తున్నాడు అన్నమాట. చేతులకు డిజైన్ అయితే వేస్తున్నాడు. ఇక్కడ ఫ్లవర్ పైన అయితే నిలబడ్డ గణేష్ అన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా మనకు ముంబైలో ట్రెండ్ అయిన గణేష్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి Sarkar Ganesh చిన్న గణేష్ అన్నమాట. మనకు ఫిఫ్టీన్ ఫీట్స్ వరకు అయితే ఉంటది. ఇందాక చూసిందేమో ఎయిటీన్ ప్లస్ అయితే ఉంటది, ఫిఫ్టీన్ వరకు అయితే ఉంటది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి వినాయకుడు వచ్చేసి మొత్తం కలరింగ్ అయితే నీట్ గా అయితే చేసేస్తున్నారు. ఇక్కడ పంచగిన అయితే పెండింగ్ అవుతుంది అన్నమాట. ఫ్రెండ్స్ ఈ షెడ్ వచ్చేసి చెప్పాను కదా Vinith Kala Arts అన్నమాట మన కోరుట్లలో. అండ్ గణేష్ అయితే చూడండి ఇక్కడ మనకు Mumbai model ganesh lu అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. టోటల్ Mumbai model ganesh lu అయితే ఉన్నాయన్నమాట మొత్తం ఈ షెడ్ లో వచ్చేసి. అండ్ ఇంకా వీటికి అయితే కలర్ అయితే అవ్వలేదు. ఇందాక చూసారు కదా సేమ్ మోడల్ గణేష్ అన్నమాట. మనకు మోడల్ కి వచ్చేసి ఒక ఐదారు పీసులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుని చూడండి డిఫరెంట్ మోడల్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చేసి చూడండి మనకి ఇట్లా త్రిశూల్ టైప్ అయితే వచ్చేసింది కదా. ఫ్రేమ్ కి వచ్చేసి వినాయకుడు కూడా త్రిశూల్ పట్టుకొని అయితే ఉన్నాడు. డిఫరెంట్ యాంగిల్ అయితే ఉందన్నమాట. కూర్చున్న విధానం కింద మొత్తం సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు. ఇక్కడ చూసుకుని చూడండి ఇంకో మోడల్ గణేష్ అన్నమాట. మనకు బ్యాక్గ్రౌండ్ లో ఫ్రేమ్ అయితే చేంజ్ అవుతుంది అన్నమాట. రౌండ్ ఫ్రేమ్ ఉన్నది కదా, దానికైతే సైడ్ ఇట్లా వచ్చాయి కదా మనకి త్రిశూల్ టైప్, అదైతే చేంజ్ అవుతుంది. ఇక్కడ చూడండి మనకు గద్ద పైన నిలబడ్డ గణేష్ అన్నమాట. ఇక్కడ చూడండి కనిపిస్తుంది నిలబడ్డ గణేష్ ఇది. ఈ గణేష్ హైట్ కూడా వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఎబోవ్ ఉంటది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి Sarkar Ganesh ఈ లైన్ లోనే మొత్తం సర్కార్ గణేష్లే ఇక్కడ కనిపిస్తుంది కదా Sarkar Ganesh అన్నమాట. ఇక్కడ మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా సేమ్ మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట ఈ షెడ్ లో వచ్చేసి. ఇక్కడ లైన్ మొత్తం అవే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి నెమలికల గణేష్ ఉందన్నమాట సైడ్ కి వచ్చేసి. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ Sarkar Ganesh పక్కకు ఫ్రేమ్ కి వచ్చేసి మొత్తం నెమలికల టైప్ అయితే వచ్చింది. ఫ్రేమ్ కి మధ్యలో పాము కూడా వచ్చింది అన్నమాట. మనకి సింహాసనం మీద అయితే కూర్చొని ఉండు వినాయకుడు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే షెడ్ లో అయితే చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట మంచి మంచి వెరైటీస్. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి నేను స్టార్టింగ్ లో చూపించాను కదా నిలబడ్డ గణేష్ కిందకి దిగుతున్నట్టయితే వస్తాడు ఆ గణేష్ అన్నమాట. ఇది వచ్చేసి పెద్ద గణేష్ మనకి ఎయిటీన్ ప్లస్ అయితే ఉంటుంది అన్నమాట ఈ గణేష్ హైట్ కూడా వచ్చేసి. అండ్ కలరింగ్ అయితే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ అయితే వేస్తున్నారు అన్నమాట. అంత పర్ఫెక్ట్ అయితే వేస్తున్నారు.
ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకు పాము మీద అయితే నిలబడ్డట్టు అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ తోకనైతే పట్టుకుంటాడు, తలలు వచ్చేసి వినాయకుడు తల పైన అయితే వస్తాయి అన్నమాట, ఐదు తలలు. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం సర్కార్ మోడల్ గణేష్లు. ఈ షెడ్ లో వచ్చేసి ఆల్మోస్ట్ సర్కార్ మోడల్ గణేష్లు అయితే చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట. చిన్నవి వచ్చేసి పెద్దవి వచ్చేసి. అండ్ ఫ్రెండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం నీట్ గా ఉన్నాయన్నమాట. ఫినిషింగ్ అయితే నీట్ గా అయితే చేస్తున్నారు. ఇంకా కలర్ ఫినిషింగ్ అయితే ఇంకా వేరే లెవెల్ చేస్తున్నారు అన్నమాట. ఈ షెడ్ లో వచ్చేసి బుకింగ్ కూడా స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా బుకింగ్ చేసుకుని వాళ్ళు ఉంటే త్వరగా వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి. మనకు ప్రైజెస్ కూడా రీజనబుల్ అయితే ఉన్నాయి. మన ఛానల్ పేరు చెప్తేనైతే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది అన్నమాట. మన kamareddy vlogger అని చెప్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తది. ఇక్కడ చూసుకున్న చూడండి, డిఫరెంట్ మోడల్ గణేష్ అన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూడండి, వినాయకుడు అయితే తొండం అయితే డిఫరెంట్ అయితే వచ్చింది కదా ఇట్లా రోల్ అయితే. అండ్ ఇక్కడ వినాయకుడు కూడా చూడండి, కూర్చునే విధానం కానీ చేతులు కానీ డిఫరెంట్ గా అయితే ఉంది. వినాయకుడి హైట్ కూడా మనకు సిక్స్టీన్ ఎబోన్ అయితే ఉంటది అన్నమాట ఈ వినాయకుడి హైట్ కూడా వచ్చేసి. అండ్ ఈ షెడ్ లో వచ్చేసి చాలా వరకు అయితే ముంబై మోడల్స్ ఉన్నాయి, వేరే గణేష్లు అయితే లేవు. మనకు చెన్నై కూడా ముంబై మోడల్స్ ఉన్నాయి. అవి కూడా కొద్దిగా లాస్ట్ లో అయితే చూపిస్తాను అన్నమాట మీకు వచ్చేసి. వినాయకులు వచ్చేసి చిన్న ముంబై మోడల్స్ లో ఇక్కడ చూసుకున్న చూడండి, సేమ్ మోడల్ మనకు బ్యాక్గ్రౌండ్ కొంచెం డిఫరెంట్ అయితే ఉంటది అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి, వినాయకుడే డిఫరెంట్ అన్నమాట. ఇంకా కలరింగ్ అయితే అవుతున్నది. ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం త్రిశూలు అయితే పట్టుకొని ఉన్నాడు, గొడ్డలి త్రిశూలు అయితే పట్టుకొని ఉన్నాడు. కలరింగ్ అయితే అవుతుంది అన్నమాట వినాయకుడు వచ్చేసి. ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకి సెవెంటీన్ ఫీట్స్ వరకు అయితే ఉంటది అన్నమాట. వినాయకులు వచ్చేసి మొత్తం సేమ్ మోడల్ అయితే ఉన్నాయి అన్నమాట. కూర్చునే విధానం అయితే డిఫరెంట్ అయితే ఉంటాయి. మొత్తం ముంబై మోడల్ అన్నమాట. ఈ మూడింటికి అయితే కలరింగ్ అయితే నడుస్తుంది లోపల వచ్చేసి. అండ్ బయటకు వచ్చేసి చూశారు కదా, మూడు అయితే పెట్టారు అన్నమాట. పెద్ద పెద్ద గణేష్లు, సర్కార్, ఇంకా రెండు ముంబై మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే చూడండి, మొత్తం గణేష్లు అయితే చూపిస్తున్నాను. అండ్ మొత్తం వచ్చేసి టోటల్ పెద్ద పెద్ద గణేష్లు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ గణేష్లు నచ్చినట్లయితే వీడియో అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి, మొత్తం ముంబై మోడల్ గణేష్లు అండ్ మనకు చిన్న గణేష్లు అన్నమాట. మనకు సెవెన్ ఫీట్స్ నుంచి ఎయిట్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంటాయి అన్నమాట ఈ గణేష్లు మొత్తం వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ గణేష్లు నచ్చినట్లయితే వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కూడా వచ్చేసి మొత్తం వినాయకులే అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు కొరుట్ల చారి కలర్స్ వీడియో అయితే వస్తది. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకి షెడ్ లో వచ్చేసి ప్రైసెస్ కూడా రీజనబుల్ ఉన్నాయన్నమాట. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఉంటే త్వరగా వచ్చి అయితే బుకింగ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు గణేష్ అయితే మొత్తం చూసారు కదా. గణేష్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టండి, మర్చిపోకండి.